తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందిన పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ మాత ఆలయం మూడోసారి రెండవ రోజు జల దిగ్బంధంలో చిక్కుకుంది. సింగూరు నుండి పదివేల క్యూసెక్ల నీటిని విడుదల చేయడంతో ఏడుపాయల వనదుర్గా భవానీ ప్రాజెక్టు పొంగి పొర్లుతుంది. ఏడుపాయల వనదుర్గా స్వయంభూమాత ఆలయం ముందు ప్రవహిస్తున్న నీటిపాయ ఉప్పొంగి పొర్లడంతో అమ్మవారి ఆలయంలోకి నీరు చేరుకుంది. దాంతో ఆలయ పూజారులు బుధవారం ఉదయం ఐదు గంటలకు అమ్మవారికి అభిషేకము, వస్త్రాలంకరణ, పుష్పాలంకరణ, నిత్య పూజ నైవేద్యాది కైంకర్యాలు నివేదించిన మీదట అమ్మవారి ఆలయాన్ని మూసివేశారు. అనంతరం భక్తుల కోసం రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఉంచి అమ్మవారి పూజలు చేస్తున్నారు. ఉత్సవ విగ్రహానికి భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఈ వర్షాకాలంలో అమ్మవారి జలదిగ్బంధంలో మూడోసారి చిక్కుకోవడం విశేషం. ఏ సింగూరు నుండి నీటిని విడుదల చేయడంతో సింగూరు పరివాహక ప్రాంత ప్రజలు, జాలర్లు, మత్స్యకారులు, పశువులు కాపర్లు నీటిపాయల దగ్గరికి వెళ్ళవద్దని నీటిపారుదల శాఖ అధికారులు సూచిస్తున్నారు.
బ్రహ్మణం తదైవ యమాన ఆయుస్తేజో దదాతి వృందానందవిరాట్ట అభిశ్రీవ్యాసనో గృహే లక్ష్మీరాత్మర్యాతుమేయానానము శ్రీరామవిభానో విమోదూర్జాతవేదో కామస్కందమయంచదుః అభిప్రదత్తాదయ శ్రియామా పరిపాదయః. మంగళమహానీరాజం సమర్పయామి, సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.